హాయ్ ఫౌండర్స్, మరి ఇన్ని రోజులు మన జీవితాల్లో జరిగిన ఇబ్బందులు, కష్టాలు వంటి నిజాలు మాట్లాడుకుందాం. మనకు లైఫ్ అయితే చాలా ఈజీగా అయితే ఏం లేదండి. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ ఫ్రాడ్ కంపెనీల్లో ఏదో ఒక రూపంలో కొన్ని లక్షలు పోగొట్టుకొని అందరూ మన onpassive అనే ఈ అద్భుతంలోకి రావడం జరిగింది. అయితే చాలా సంవత్సరాలు ఇక్కడ కూడా మనం వెయిట్ చేసాం, ఓపిక్గా ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో మనం చాలా స్ట్రాంగ్గా అయితే తయారయ్యామండి. ఇంకా సక్సెస్ అనేది మనకి దాదాపు ఇప్పుడు వచ్చే విజయం అనేది ఊరికే రాలేదు. మరి ఇన్ని రోజుల నుంచి చాలా లేట్ నైట్లు, ఎన్నో మీటింగులు, ఎన్నో మెసేజ్లు, ఎన్నో ఫెయిల్యూర్స్, ఎన్నో రిస్కులు, ఎన్నో డౌట్లు, ఎన్నో సాక్రిఫైజెస్ అన్ని తర్వాత ఇప్పుడు వస్తూ ఉంది. Hi founders, good evening. మరి ఇన్ని సంవత్సరాల మన సుదీర్ఘ ప్రయాణంలో మనం విజయానికి దగ్గరగా ఉన్నాం అనడానికి కొన్ని నిదర్శనాలు ఉన్నాయి. అవేంటో ఎప్పుడు తెలుసుకుందాం. నిజంగా అందరికీ చాలా ధైర్యం అయితే వస్తుంది. మరి ఫస్ట్ పాయింట్, మనం ఇప్పటి వరకు చూడని విధంగా Chris Marty sir and Red sir, అదేవిధంగా Julie madam, Michael William sir గడిచిన కొన్ని రోజుల నుంచి కమిషన్స్ గురించి మాట్లాడుతున్నారు. నెక్స్ట్ రెండో పాయింట్, ఇంటర్నేషనల్ లీడర్స్ సైతం వారి యొక్క పోస్టుల ద్వారా మనకి ఏదో ఒక హింటు ఇస్తూనే ఉన్నారనమాట. అంటే దగ్గరలో మనం సక్సెస్ అవ్వబోతున్నాం, అదేవిధంగా కంపెనీ గురించి పాజిటివ్ విషయాలు ఈ విధంగా. ఇంకా మన OESలో చాలా మార్పులను మన అందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. వాటితో పాటుగా మనకు మెయిల్లు మార్చుకునే అవకాశం కూడా త్వరలో రానుందని దిల్లాన్ సార్ కూడా చెప్పడం జరిగింది. ఇంకా నాలుగో పాయింట్, ముఖ్యమైన విషయం, మన నిరీక్షణ ఓపికకు కంపెన్సేషన్ అంటే పరిహారం రూపంలో మన యాస్ గారు మనల్ని సంతోషపరచబోతున్నారు. అంటే మీరు చేసిన ఈ ఓపికకు తగిన పేమెంట్ కూడా ఇవ్వబోతున్నానని యాస్ సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా దిల్లాన్ సార్ కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఐదో పాయింట్, మనకు ప్రతిరోజు కూడా మార్టీ క్రిస్ రేట్ లైవ్లో అప్డేట్స్ మరియు కంపెనీలో జరిగే పనుల గురించి చాలా ఆసక్తికరంగా, ఉత్తేజకరంగా వారు ఎక్స్ప్లెయిన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఫౌండర్స్, మరి అన్నీ సరైన రీతిలో మన ముందుకు వస్తున్నాయి. మరి ఫౌండర్స్గా మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు అయితే ఉన్నాయి. మరి అవి తెలుసుకొని వాటిని జస్ట్ ఎంజాయ్గా అలా చేసుకుంటూ పోవడమే. మరి ఆ పనులు ఏంటంటే, ఫస్ట్ ప్రతిరోజు మనం మన OESలో లాగిన్ మరియు లాగౌట్ చేసుకోవాలి. ఇంకా మన వాట్సాప్ గ్రూప్స్ వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ పట్ల మంచి అవగాహన కలిగి ఉండాలి.
ఇంకా థర్డ్ పాయింట్, మీ యొక్క బ్లెస్సర్ పట్ల విధేయత కలిగి ఉండాలి. వారితో ఉన్న డౌట్స్ ఎప్పటికప్పుడు మీరు క్లారిఫికేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ నాలుగో పాయింట్, నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వారి నుంచి దయచేసి దూరంగా ఉండండి. వారి మెసేజ్లు చదవద్దు. అదేవిధంగా వారి లేటు అది ఇది చెప్తే అవి నమ్మాల్సిన అవసరం లేదు. ఇంకా ఐదో పాయింట్, మన లీడర్స్ ఇచ్చే ప్రతి విషయాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించండి. వాళ్ళు ఏదైతే చెప్తారో అవి కంప్లీట్ చేయడానికి చూడండి. నెక్స్ట్ ఆరో పాయింట్, మీకు మీరుగా oes లాగిన్ చేసి ప్రతి విషయాన్ని చాలా లోతుగా అధ్యయనం చేసుకోండి. ఒక్కసారి మన కొత్త వర్షన్ oes వచ్చిన తర్వాత కొన్ని రోజులు మాత్రమే మీ లీడర్లు మీతో టచ్లో ఉంటారు. ఆ తర్వాత అన్ని వాట్సాప్ గ్రూపులు కూడా తొలగించబడతాయి. ఎవరి అకౌంట్స్ వివరాల్లో వారు బిజీగా అయిపోతారు. మీ విషయాలను అర్థం చేసుకొని పరిష్కరించే సమయం వాళ్ళ దగ్గర ఉండదు. ఓకేనా? నెక్స్ట్ సెవెంత్ పాయింట్, ఇప్పటికి కూడా మీ ఐడి అండ్ పాస్వర్డ్ ఎవరైనా మీ అప్లైనర్ దగ్గర ఉంటే కనుక దయచేసి మీరు వాటిని తీసుకొని మీ పాస్వర్డ్స్ మార్చుకోండి. నెక్స్ట్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ నిశ్శబ్దం మన onpassive విజయ ప్రతిధ్వనులు ప్రపంచం నలుదిక్కులు పెకుటిల్లేలాగా ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఫౌండర్ కూడా ఈ విజయాన్ని స్వీకరించడానికి తయారుగా ఉండండి. Be positive towards our system. We are so in it to win it. Founders, నిజంగా చెప్పిన పనులు మీరు చేయండి. మంచి హింట్స్ అయితే మనకు వస్తూ ఉన్నాయి. అతి త్వరలో మనం అనుకున్నవి, కోరుకున్నవి, కలలుగన్నవి అన్నీ నెరవేరే సమయం ఆసన్నమైంది. ఓకేనా ఫౌండర్స్? ఇంకా ఇంతకన్నా ప్రశాంతంగా ఉండే మెసేజ్ అయితే మనకైతే ఎక్కడా ఉండదు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అనుమానపడాల్సిన అవసరం లేదు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసిన మనకు ఈ కొన్ని రోజులు వెయిట్ చేయడం పెద్ద లెక్క కాదు. కాబట్టి అందరూ విజయ సంతోషంలో ఉంటూ ఈ క్షణాలు గడుపుతారని మన ఛానల్ తరపున నేనైతే అందరూ ఫౌండర్స్కు విన్నపం చేస్తూ, ఓకే ఫౌండర్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై onpassive, జై ashmufare సార్.